సర్వే దినాఖ ప్రస్తుత పరిస్థితుల్లో దేశంలో నెలకొన్నటువంటి విపత్కర పరిస్థితుల నుండి ఈ దేశం సుభిక్షంగా ఉండాలని ఆంక్ష ఆకాంక్ష వేద పండితులు అలాగే హైదరాబాద్ చెందినటువంటి మహాభాగ్యనగర బ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీ శారదా చంద్రమోళేశ్వర వృద్ధ సేవా పరిషత్ నిర్వహణలో వచ్చే నెల అంటే జూలై రెండు నుంచి ఆరవ తేదీ వరకు ఒక పరిపూర్ణమైనటువంటి యగయాగాది కార్యక్రమాన్ని నిర్వహించబడుతుంది ఈ సందర్భంలో జగిత్యాలకు చెందినటువంటి మా సోదరులు శ్రీశైల రామశర్మ అక్కడి మహాభాగ్యనగర బ్రహ్మణ సేవా సమితిలో ఒక కార్యనిర్వాహకులుగా ఉంటూ ఈరోజు ఇక్కడికి మన పెద్దలు వేద పండితులు శ్రీమాన్ నమ్మి వేణుగోపాదాచార్య గారిని ఆహ్వానించడానికి గాను అదేవిధంగా లో అర్థం ప్రతి సంవత్సరం మహాభాగ్యనగర్ బ్రాహ్మణ సేవా సమితి శారదా చంద్రబాబు రుద్ర సేవా పరిషత్ ఆధ్వర్యంలో జరిగే వార్షికోత్సవాలు ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ ఈ సంవత్సరం శృంగేరిలో జరిగే కార్యక్రమం ఉండేది ఈ తొంభై వందల వార్షికోత్సవాన్ని శృంగేరిలో జరపడానికి కొన్ని ఆటంకాలతో ఏ పూర్ణమైన పుష్కరాల సందర్భంలో ఇటువంటి అవాంతరాల వలన ఈ కార్యక్రమాన్ని భాగ్యనగరం హైదరాబాద్లోనే నిర్వహించాలి అని చెప్పి మా అందరి నిర్ణయంతో మరి కార్యక్రమాన్ని విఎన్ఆర్ గార్డెన్స్ మల్లాపూర్లో చేయడానికి మేమందరం కూడా పూనుకొని దాని సన్నాహాలు చేస్తూ జగిత్యాలలో మా శ్రీమాన్ నమ్మి స్వామి గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి వారిని కూడా ఆహ్వానిస్తూ జగిత్యాల ప్రజానీకాన్ని జగిత్యాల కార్యకర్తలను అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఈ యొక్క పత్రిక ఆవిష్కరణ ఆహ్వాన పత్రికను ఆవిష్కరణ చేయడానికి కొరకు రావడం జరిగింది ఇటు కార్యక్రమంలో ప్రజలందరూ కూడా లోక కళ్యాణార్థం విశ్వశాంతి కొరకు ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు ఈ పాకిస్తాన్లో జరిగినటువంటి మనకు యుద్ధ సంస్ యుద్ధ ప్రభావాలు ఉన్నటువంటి కార్యక్రమాలు కరోనా వంటి కార్య అనారోగ్య పరిస్థితులు రాకుండా ఉండడానికి లోక కళ్యాణం కొరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం కాబట్టి అటు విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మా నమ్మి వేణుగోపాలాచార్య గారు ఈ యొక్క కార్యక్రమానికి మరి క్రమాలంతుగా కొన్ని కొన్ని మాటలను ಪ್ರಜಾನಿಕಾಂತ್ ತಿಳಿಯ ತಯ ಶಿವನಾರಾಯಣ ಶ್ರೀ ಶಾರದಾ ಚಂದ್ರೀಸ್ ಸೇವಾ ಪರಿಷತ್ ಭಾಗ್ಯನಗರ ಭಾಷೆ ಮಹಾಭಾಗ್ಯನಗರ ಮಹತ್ತರವೇ ಕಾರ್ಯಕ್ರಮ ಸಂಕಲ್ಪ ಜರಿಗಿಂತ ಪದ್ದ ಐಕ ಆಶೀಸ್ವತೆ ಆದೇಶ ಜಗದ್ಗುರು ರೈಂ महा संस्था शिश्र श्रृंगे स्वामी वाल दिव्याशिस्तर पेद वाल दिव्य आशीष मधवां स्वामी वाल पर्यवेक्षण आशीष नार्षिकोत्सव समारे सेवा सीति आरभचार పంతొమ్మిది సంవత్సరాల కాలం సాగుతున్న కాలంలో సందర్భంలో పంతొమ్మిదిలో వార్షికోత్సవాన్ని ఏ రకంగా చేయాలి అంటే చేసే దైవిక కార్యక్రమానికి దేశానికి రాష్ట్రానికి ప్రజలకు పరిపాలకులకు ఆ తర్వాత పాడి పంటలకు విద్యార్థిని విద్యార్థులకు సమస్త జనానికి కూడా ఒక చక్కన యొక్క సందేశము ಗಣಪತಿ ಹೋಮ ಮಹಾಲಕ್ಷ್ಮಿ ಸುಧರ್ಶನ ಆರುಣ ರೂದ್ರ ಸಹಿತ ಚಟಿ ಯಾಗಿ ಹೈದರಾಬಾದ್ ಪ್ರಾಂತಸ್ಥಾನ ಮಂದಾಪುರ್ ಭಾಗ್ಯನಗರ తెలంగాణ రాష్ట్రంలో జరుపుతున్నారు ప్రతి ఒక్క జీవికి సుఖశాంతులు అవసరం ఈ ప్రపంచంలో ఉన్నందు ఆ తర్వాత భగవత్ సన్నిధానాన్ని చేరుకోవడం అనేటువంటిది వాళ్ళు వాళ్ళు చేస్తున్న యొక్క జన్మలోకి యాక వాళ్ళ ద్వారా బాధ కబల ద్వారా ప్రాప్తి కలుగుతుంది కుడిగుడి ప్రజాధికారికి ప్రాణికుడికి చక్కనైన సుఖశాంతులు లభించాలంటే దానికి మార్గము వేద వేదపారాయణాలు అభిషేక అర్చనలు భగవంతుడిని ఒక క్రమంలో శాస్త్రంలో చెప్పిన పద్ధతిగా ఏ విధాలుగా ఆరాధిస్తే అది పరిపాలన అవుతుందో ఆరాధనకే ఒక మంచి పని ఏంటి ఏదైతే మంచి పని అనుకుంటామో దానికి ప్రజలు యజ్ఞం అనేటువంటి ఒక పేరు పెట్టే అలాంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ఆ పద్ధతి వారికి ఇటు విధంగా మనమంతా కూడా అవకాశం ఉండే సమయాన్ని ధనాన్ని మన శ్రద్ధను తీసుకెళ్ళి అక్కడ ఏర్పాటు చేసుకొని అందరికీ కోసం ఈ కార్యక్రమాన్ని అందరం ఆచరించాలని ఆహ్వానిస్తున్నాం